Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము కనికరపడుడి. యూదా పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం. సందేహపడు వారి మీద కనికరము చూపుడి. ఒకప్పుడు ఏ విధంగా మనము ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపను, కనికరమును పొందుకొని రక్షింపబడి ఉన్నామో, నేడు అనేకులు దేవుని యొక్క జ్ఞానమును, వాక్య ప్రత్యక్షత కొదువై దేవుని కార్యముల యందు సందేహపడుతున్నారో, విశ్వాసంలో దిగజారిపోతున్నారో వారి పట్ల మనము దేవుని యొక్క కనికరంతో వారిని రక్షణ మార్గంలో బలపరచవలసిన వారమై ఉన్నాము. ప్రార్థన. ప్రభువైన యేసు, నేడు అనేక మంది వాక్య జ్ఞానం లేని వారి ఎడల మేము కనికరపడి రక్షణలోకి నడిపించే జ్ఞానమును మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.